కుప్పంలో కూడా గోల్డ్ మైన్స్ ఉన్నాయి. అయితే ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇక్కడ కేజీఎఫ్ 1, కేజీఎఫ్ 2 చూడాలంటే కోలారుకు పోవాలి, కేజీఎఫ్ 3 చూడాలంటే సర్వేపల్లికి రావాలి. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కేజీఎఫ్ అంటే Kakani Govardhan fields. Kakani KGF create చేసుకున్నావు, అందులోనే నిన్ను పాతి పెడతానని చెప్పి హెచ్చరిస్తున్నా. అక్రమంగా క్వార్ట్జ్ తవ్వకాలు, సిలికా తవ్వకాలు, గ్రావెల్ తవ్వకాలు, ఈ అవినీతి మంత్రి ఎంత లోతుకు కూడిపోయాడంటే మళ్ళీ పైకొచ్చే అవకాశమే లేదు. శాశ్వతంగా గోతులోనే ఉంటాడు, ఏమాత్రం అనుమానం అవసరం లేదు. నువ్వు తవ్విన గోతులే, నువ్వు కొట్టిన ఈ కొండలే, నువ్వు దోచిన ఈ సహజ వనరులే రేపు నీకు రాజకీయ సమాధి కట్టబోతున్నాయి. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మంత్రి ధాన్యం రైతు తన జీవితంలో ఎప్పుడైనా ఇంత కష్టం చూశాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కాకాని ఇలాకా ఈ నియోజకవర్గంలో మంత్రి, వ్యవసాయ మంత్రి, మీ కష్టాలు తీరాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక మంత్రి అంటే కనీసం నియోజకవర్గంలో తన శాఖలో న్యాయం చేసేవాడు మంత్రి. అలాంటి అసమర్థ మంత్రి ఈయన ఒక సర్వేపల్లికి పుట్టినటువంటి వచ్చినటువంటి మన కర్మ ఇది. ఇలాంటి వాడిని మంత్రిగా గుర్తించడం అంటే ప్రజాస్వామ్యమే వెలవలబోయే పరిస్థితి వస్తా ఉంది. నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పుడే చెప్పాడు ఈయన అరాచకం అక్రమ టోల్ గేట్ ద్వారా కృష్ణపట్నం నుంచి కంటైనర్ టెర్మినల్ తమిళనాడుకి వెళ్ళిపోతే 10,000 మందికి ఉపాధి కోల్పోయారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.